Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో వెలసి ఉన్న చరిత్ర కలిగిన కోదండస్వామి దేవస్థానము ఎంతో ప్రాముఖ్యత కలిగిన దేవస్థానము. అలనాటి ఆలయ నిర్మాణం, స్వామివారి కోనేరు పరిసర స్వామివారు ఊరేగించే రథం, చుట్టుపక్కల స్వామివారి ఎకరాల వ్యవసాయ భూమి భూమి ప్రాంతాలను తెలియజేసే కార్యక్రమంలో భాగంగా కోదండరామ దేవస్థానము కార్యనిర్వాహకులతో పేస్ టు పేస్ కార్యక్రమం మా ప్రతినిధి హరీష్.
చేసినటువంటి శ్రీ శ్రీ లక్ష్మీ లక్ష్మీ శ్రీ సీతా లక్ష్మణ సమేత కోదండరామస్వామి దేవస్థానం పదిహేడు వందల ఎనభై నాలుగు సంవత్సరంలో దొడ్ల రామిరెడ్డి అనే మా పూర్వీకులు, ఆయన దొడ్ల బంగారామిరెడ్డి అనేవాళ్ళు. ఆయన పదిహేడు వందల ఎనభై నాలుగు సంవత్సరంలో వారి సొంత నిధులతో ఈ దేవస్థానం నిర్మించడం జరిగింది. సుమారు రెండు ఎకరాల విస్తీర్ణంలో ఈ దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయం లోపల వైపు ఉపాలయాలుగా శ్రీ చతుర్భుజ లక్ష్మీ అమ్మవారు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు, శ్రీ ఆండాళ్ళు తయారు వేంచేసి ఉంటారు. దేవస్థానం ప్రాకారం వెలుపల శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానం ఉంటుంది. ఈ దేవస్థానంలో శ్రీరామనవమి నుంచి తొమ్మిది రోజుల పాటు నవాహనిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. తర్వాత అక్కడి నుంచి ప్రతి నెల కూడా వచ్చేటటువంటి విశేషమైన పండుగలంతా కూడా దేవస్థానంలో ప్రతి పండుగను కూడా చాలా విశేషంగా చేస్తూ ఉంటారు. ఎక్కడ కూడా ఏ కార్యక్రమంలో కూడా మేము భక్తుల సహకారం తీసుకుని దేవస్థానం ఉభయాలతో దేవస్థానం ఖర్చుతోనే అన్ని జరుగుతాయి, బ్రహ్మ ఇంక్లూడింగ్ బ్రహ్మోత్సవం. కొన్ని కార్యక్రమాలు మాత్రం భక్తుల సహకారంతో ఏదైనా వాళ్ళు ప్రత్యేక అభిషేకాలు చేయించుకోవడం, తర్వాత మా ఆంజనేయ స్వామి వారికి మండలాభిషేకాలు జరుగుతాయి. అవి భక్తులు వారే వాళ్ళ సహకారం జరుగుతుంటే ఇటు కొన్ని కార్యక్రమాలు భక్తుల సహకారం చేస్తాము. ఇది దేవస్థానం ఇప్పటికీ మన రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మా కుటుంబ సభ్యులు మరి కొంతమంది దాతల సహకారంతో దేవస్థానానికి పునరుద్ధరణ మళ్ళీ పునరుద్ధరణ అంటే జీర్ణోద్ధరణ జరి గావించి కుంభాభిషేకం జర జరగడం జరిగింది. దీనికి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆగం పని సలహా తీసుకోవడం, వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిపి జరిపినాము. కొంతమంది టీటీడీ స్థపతులు కూడా ఈ దేవస్థానంలో కొన్ని ఆగమ సలహాలు ఇచ్చారు అప్పుడు. అదే రకంగా ఎండోమెంట్ వారి యొక్క సలహా తీసుకోవడం, దీని సహకారంతో దేవస్థానాన్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకెళ్లాలనే ఉద్దేశంతో సంకల్పం చేయడం జరిగింది. ఆ రకంగానే దేవస్థానాన్ని చేయడం జరిగింది. ఇంకా కూడా ఈ దేవస్థానంలో కోనేరుని కుటుంబ సభ్యుల సహకారంతోనే పూడికి తీయడం జరిగింది. ఇప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం కాంపౌండ్ వాళ్ళు నిర్మించాము. ఎవరైనా దాతలు ముందుకు వస్తే కోనేరును కూడా మళ్ళీ పూర్తి కొత్త వైభవంతో మన కొత్త స్ట్రక్చర్లా తీసుకురావాలని సంకల్పం చేస్తూ ఉన్నాము. అదే రకంగా ఈ దేవస్థానంలో నలభై అడుగుల ఎత్తైనటువంటి రథం ఉన్నది. అది కూడా జీర్ణావస్థకి చేరున్నది. సో ఆ రథాన్ని కూడా దాతల సహకారంతో దాన్ని కొత్తది నిర్మించాలని సంకల్పించున్నాము. దీనికి ఎవరన్నా భక్తులు దాతలు ముందుకు వస్తే ఈ రెండు కార్యక్రమాలు కూడా పూర్తి చేయాలని స్వామివారు ద్వారా నాకు సంకల్పం కలిగింది. దాతల్ని నేను ముందుకు రావాలని కోరుతున్నాను.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.